ఆహా!
లైవ్ ఎలా పెట్టండి అవుతుంది, అలా పెట్టాలి లైవ్ ఇలాగే పెట్టాలంటే అవుతుంది ఏమో.
ఆ? అలా కూడా అవుతున్నట్టుంది కదా.
అంటే ఎలా పెడితే చూడరు కదా, షార్ట్స్ వెళ్ళినప్పుడు అలా చూస్తారు.
హుహు.
డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ చేసే వాళ్ళు
ఆ? ఇందా.
ఇలా వెళ్ళిపోదాం గుడికి.
అటు లైటింగ్ ఉంది కదా అలాగా. లైట్ ఇదేనేటి?
ఎక్కడ ఇలాగే మరి ఇదో లైటింగ్ అక్కడి నుంచి అలా గుడికి అయిపోతాం.
నేను బాబాయ్ ఉన్నాడు ఇక్కడ.
పైకి పెట్టు.
నాలుగు వేల గంటలు అయి టైం అది అయిపోయింది. నాలుగు వేల గంటలు అయిపోయింది టైం ఇవాళతోటి. కానీ అప్లై ఎలా చేయాలో తెల్లదు.
ఆహా
అప్లై ఎలా చేయాలో తెలియదు మనకి. నాలుగు వేల గంటలు అయిపోయింది.
ఏ చెప్పలే
మౌంటైజేషన్ అవుతుంది కదా ఛానల్. మౌంటైజేషన్ అవుతుందా? అది ఎలా చేయాలనేది అప్లై చేయాలి. అందులో మన అడ్రస్ ప్రూఫ్ అంతా మొత్తం అడుగుతుంది. ఎలా అన్నా తెలియదు. అటు ఉన్నట్టు లైటింగ్ కావాలా?
అటు నుంచి కాదు, అలాగే లైట్
ఉందా?
మనం వచ్చి అటు నుంచి వస్తాయిరా
ఇదే రోడ్డు.
నేను నచ్చితే అమ్మ నుంచి వస్తాను ఇస్తారు
వెళ్ళిపోయి ఉంటారు, వెళ్ళిపోయి ఉంటారు.
వెళ్ళిపోయారో మనం గుడి దగ్గరికి వెళ్ళొస్తాను ఆగారో
ఆగరా.
బొమ్మ లేదా? బొమ్మ లేదా? తెలియదు అన్న.
ఏంటి ఏంటి అడుగుతున్నాడు?
బాంబులు గట్రా పేలుతున్నారా లేదా అని అడుగుతాను.
ఆప్షన్ ఉంది.
దాసరి సత్యనారాయణ అప్పలనాయుడు గారు అబ్బాయి, దాసరి అప్పలనాయుడు గారు అబ్బాయి సత్యనారాయణ పదిహేను వందల రూపాయలు. పితాని నూకరాజు అప్పానపాలెం వాస్తవ్యులు వంద రూపాయలు. దాసరి బాబురావు మనవడు మనవరాలు హరి హరీష్ భానుశ్రీ అనన్య ప్రసాద్ ధరణి జయనంద
అలా వెళ్ళు ఒకసారి, నీకు తీస్తాను వీడియో.
ఉమ్,
ఐదు వందల పదహారు రూపాయలు.
అలా వెళ్ళు ఒకసారి వీడియో తీస్తాను.
ఏ
నువ్వు వెళ్ళు అలా స్క్రీన్ మామూలుగా చూడు ఒకసారి.
బద్ది రమేష్ బొడ్డు పెదబ్బాయి బావమరిది ఏలూరు వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు.
అలా అలా చూడు,
జల్లా వెంకట్రావు మనవళ్ళు వెంకట జస్వంత్ హేమచంద్ర ఐదు వందల పదహారు రూపాయలు.
ఇటు చూడు.
బొడ్డు నాగేశ్వరరావు సన్నా అచ్చెన్నాయుడు
నాకు నాకు
ఆ,
రెండు వందల రూపాయలు. కరణం పెద్దరామారావు మనవళ్ళు నేహాల్ చేతన్ ఐదు వందల ఒక్క రూపాయి. గుంచిన రామసూరి రామచి రాజ రాజమండ్రి వాస్తవ్యులు ఐదు వందల ఒక్క రూపాయి. కర్ణం రామారావు పెద్దలుడు వీరబాబు రెండు వందల రూపాయలు. బద్ది కృష్ణ బుడ్డబ్బాయి బావమరిది రెండు వందల రూపాయలు. రావల శేషుబాబు ఐదు వందల పదహారు రూపాయలు. బొద్దపు కొండబాబు కుమారుడు మోహన్ పెద్దపల్లి వాస్తవ్యులు రెండు వందల రూపాయలు. పండల రమణ అచ్చల వాస్తవ్యులు రెండు వందల రూపాయలు.
నీకు దారే కాదు.
పండల రమణ అచ్చల వాస్తవ్యులు రెండు వందల రూపాయలు.
ఉమ్,
దేశం సంజీవి తదితర రాష్ట్ర వాస్తవ్యులు వంద
ఈ మధ్యన వేస్తారు,
వేసారు దారేసారు.
రూపాయలు. శ్రీ నూకాంబిక అమ్మవారికి కానుకగా ఇచ్చినారు.
ఈ మధ్యన వేస్తారు
ఉమ్,
వారికి వారి కుటుంబానికి శ్రీ నూకాంబిక అమ్మవారి ఎల్లవేళ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగు చేయాలని ప్రార్థిస్తున్నాం.
చూడు. అలా తీ వీడియో. అమ్మలు వచ్చేసారు అనుకుంటున్నాను.
అదో వచ్చి
పేరు
చెప్పులు తీవా? వెయ్యి వేసానమ్మా.
శ్రీ నూకాంబిక అమ్మవారికి కోల అరవింద్ కుమార్ నాగేశ్వరి వంద రూపాయలు. తాత కృష్ణారావు ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు.
వెళ్ళు, వెళ్ళు, దండం పెట్టు. ఉం?
శ్రీ అమ్మవారికి రేవల శేషుబాబు ఐదు వందల పదహారు రూపాయలు.